U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ ఇప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ అనిత గారు, ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అంతకుముందు పోలీసులు ఆవిడ అడ్డుకుని లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా, అనిత గారు ఆవిడ మళ్ళీ అందరూ సెల్యూట్లు కొట్టి ఆవిడని.
అవునండి, అనిత అండి, అనిత గారు సహజం సార్. అదే చెప్తున్నా సార్, ఎప్పుడైనా సరే ప్రకృతి మనందరికంటే చాలా గొప్పది.
అవును
ఎక్కడ దెబ్బతిన్నామో నిజాయితీగా, ఒకవేళ నిజాయితీగా ఉండి ఎక్కడైతే దెబ్బతింటామో మళ్ళీ తిరిగి నీకు కిరీటం పెడుతుంది ప్రకృతి. మమ్మల్ని ఎంత ఏడిపించారు సార్ హైదరాబాద్లో, ఎంత ఏడిపించారండి.
అవును
ఒక నిజాయితీపరుడైన జర్నలిస్ట్ని తన శక్తియుక్తులతో తెలుగు జర్నలిజానికి, తెలుగు పొలిటికల్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని, ఆయనతో పాటు నన్ను ఐదు సంవత్సరాల పాటు నరకం చూపించారు సార్ ఈయన బిడ్డలు. ప్రకృతి ఊరుకుంటుందా? తిరిగి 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 అక్కడికి తీసుకొచ్చింది మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ.
ఎన్ని అరాచకాలు చేశారనుకుంటున్నారు ఈ ఎదవలు, ఎన్ని అరాచకాలు అనుకుంటున్నారు సార్. ఈ ఊళ్ళో నాకు ఇల్లు ఇచ్చేవాళ్ళు లేడు సార్, తెలుసా మీకు? ఈ నా కొడుకులు చేసిన పనికి ఇళ్ళు నాకు ఈ నా బిడ్డలు వరుసన ఊరికొక విల్లా కడుతున్నారు, ఊరికొక విల్లా, పేటకొక విల్లాలు కట్టుకొని తిరుగుతూ ఉంటే భగవంతుడు చూస్తా ఊరుకుంటాడు సార్? ఎవరి నేను చెప్తున్నా కదండి, మనం ఎవరినో మభ్య పెడుతున్నాం, భలే ప్లే చేస్తున్నాం అని చూస్తారు సరా, ఘోరమైన దెబ్బ తింటారు సార్ ఎప్పుడైనా సరే.
అవును.
అలాంటి దెబ్బే jagan mohan reddyకి కూడా తగిలింది. నేను నేను ఎలా భలే మేనేజ్ చేస్తున్నాను, నేను భలే మేనేజ్ చేస్తున్నాను, ఆ పేదలకి పెత్తందారులకి పోరాటం అన్నాడు.
అదే ఇప్పుడు లేటెస్ట్
రిషికొండలో ఏం కట్టాడండి? వాళ్ళ వీడియోలో చూడండి, ఎవరు యొద్దు. రోజా గంటకో మాట మాట్లాడారు మేడం రోజా గారు.
అదే నిన్న మొన్న కూడా మాట్లాడారు కదా ఆవిడ.
ఆవిడ మళ్ళీ నిన్న ట్వీటు, అది టూరిజం కోసం చేసింది కదా, మరి అంతకుముందేమో ముఖ్యమంత్రి గారు ఏం ఏ క్యాంప్ ఆఫీస్ కోసం మేము అక్కడ వైజాగ్లో కట్టామని ఆవిడ వీడియోలే, డైరెక్ట్ రికార్డెడ్ వీడియోస్
అవును, అన్ని పబ్లిక్.
ప్రతి చోట. నిన్న తాడేపల్లిలో తాడేపల్లిలో కూడా చూడండి, బజార్ బజార్ ఆక్రమించేశాడు. పేదవాళ్ళందరినీ ఆ పక్కన కరకట్ట మీద ఉండే ఆ బకింగ్హామ్ కెనాల్ చుట్టూ ఉండే వాళ్ళందరూ మొత్తం లేపేశారు. అక్కడ ఇల్లు వేసుకున్న వాళ్ళందరినీ వేసేసి రోడ్డు వేస్తే వేసావు, ఆ రోడ్ల నుంచి ఎవరు నడవటానికి ఇల్లేదు. భయస్తుడండి, అంత భయం దేనికండి ఒక ముఖ్యమంత్రికి?
రిషికొండ ప్యాలెస్కి సంబంధించి నేషనల్ నెట్వర్క్లో కూడా చాలా పెద్ద డిస్కషన్ జరిగింది.
చూసా చూసా అవునవును సార్, ఒకటేనండి, వాళ్ళకి ఏం చెప్పినా సరే మీద పట్టమేనండి.
అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీలో చేశాడు.
అది బుల్డోజ్ చేస్తారు, వాళ్ళకున్న గుణం అది, బుల్డోజ్ చేసే గుణం మొత్తం అలా అలా తయారు చేశారు వ్యవస్థ, వాళ్ళ వ్యవస్థని.
అంటే నార్మల్గా మనం జరుగుతున్న పరిణామ క్రమంలో ఆవిడ షర్మిల గారు దూరం అయిపోయారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆవిడే కదా మొత్తం ప్రచార కార్యక్రమాలు చాలా కష్టపడి ఒక లేడీ అయినా చేశారు ఆవిడ.
అవునండి
తర్వాత మదరు దూరం అయిపోయారు.
ఇలా జరుగుతున్నది, ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తున్నది ఎక్కడికి వెళ్ళినా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు కానీ, లేకపోతే ఆ శ్రేణులు కానీ, లేకపోతే ఆయన అనుచరులు, సహచరులు వీళ్ళందరూ కూడా ఏమాత్రం గ్రహించలేదండి ఇంత అన్యాయం జరుగుతోంది ఇక్కడ.
సార్, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అనే పదం లేదండి, గుర్తుపెట్టుకోండి. తను తను ఒక ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నాడు. దాంట్లో మీకు సోషల్ మీడియా అనేది ఒకటి, ఐప్యాక్ ఒకటి, దగ్గరగా ఉన్న బంధువులు ఒకటి, అలాగే తన సాక్షి ఛానల్ ఒకటి, సాక్షి పేపర్ ఒకటి. ఇది మాత్రమే తను. మిగతా ప్రజలతో అతనికి ఎటువంటి సంబంధాలు ఉండవండి. తను ఒక బిజినెస్ మ్యాన్ సార్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నేను ఆహాహా అదే అదే దానికే వస్తున్నా.
ఆయన ఓకే సార్, నేను అంటుంది ఈ
తన చెల్లెలు అనే పదాన్ని ఆ పార్టీలో జస్ట్ తనకు వ్యతిరేకంగా అయ్యిందని ఆవిడ గురించి ఎంత నీచంగా మాట్లాడారండి వాళ్ళే. సునీతమ్మ గురించి ఎంత మాట్లాడారండి నీచంగా. తండ్రిని సొంత బాబాయ్ రక్తం రక్తం మరిగిద్దండి. మీరే చెప్పారు chandrababu నాయుడు గారు చంపారని. చెల్లెలు పోయిన ఘోషి ఘోషించింది అక్కడ. సొంత చెల్లెలు కూడా చెప్పింది ఇదే అవినాష్ రెడ్డి
సాక్ష్యాలు ఎవరైతే చేశారో వాళ్ళే డైరెక్ట్ గా ఓపెన్ గా వచ్చి చెప్పారు కదా.
చెప్పారు. సొంత చెల్లెలు అంటే అడిగింది, అన్నా దీని సంగతి తేల్చాలన్నా, ఇది మన సొంత బాబాయ్ అన్నా అని. ఆ చెల్లిని పరమ దుర్మార్గురాల్లాగా, చాలా చిల్లర మనిషిలాగా క్రియేట్ చేసేసి ఎంత దారుణంగా మాట్లాడారండి.
అవును
తన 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 అభిమాని ఇది ఈ అంటే దీన్ని ఏమంటారో ఏమో నాకైతే నాకు భాష తెలియదు సార్. చాలా అన్యాయంగా పరిపాలన దగ్గర వచ్చి చెల్లెలు చెప్తానే ఉంది, మా అన్నకి తేడా మనిషి, మా అన్న వల్ల కాదు, ఇవన్నీ కూడా పడ్డాయండి మన ఎలక్షన్లో.
అవును.
ఆమె ఇంకా లెక్కేముంది సార్. తనకి ఈ సంబంధాలు బంధాలు బాంధవ్యాలు ఉండుంటే పరిపాలన చాలా బాగా చేసేవాడు, నేర్చుకునేవాడు, ఫస్ట్ నేర్చుకునేవాడు. తను సింపతి అనే ఒక కార్డు మీద వచ్చి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అనేది పక్కన పెట్టి, జనంలోనేమో మూడు వేల కిలోమీటర్లు తిరిగావా, జనానికి దూరంగా చుట్టూ కంచె వేసుకుని ఐరన్ కంచె వేసుకుని బతుకుతావా, సెక్రటరియట్కి పోలేవా, జర్నలిస్టులను కలవలేవా, జర్నలిస్టుతో మీటింగులు పెట్టలేవా? ఎక్కాడా లేదో, ఎక్కిన రోజు నుంచి జర్నలిస్టులతో కలుస్తున్నాడు chandrababu నాయుడు గారు.
మొట్టమొదటి అసలు ఢిల్లీ వెళ్లే ముందు కూడా చాలా తక్కువ
జర్నలిస్టులతో అంటే ఇప్పుడు ఇది వారధి అండి, ప్రజలకిను ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులు. వాళ్ళతో కలవకపోతే నువ్వేం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని ప్రజలకి తెలుస్తుంది.
ఒక్క ప్రెస్ మీట్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో.
ఎలా ఉంటుందంటే అండి, అసలు లేదు, నేను చెప్తాను కదా, అతను ఒక ఎంపైర్ అండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాస్వామ్య దేశాల్లో పనికిరాడు ఆయన. ప్రజాస్వామ్య దేశాల్లో ఆయన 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 ఆయనతోని కాని పని.
నియంతృత్వం ఉన్న చోట
chandrababu నాయుడు గారి మీద కోపం ఉంటే అరెస్ట్ చేశావు, ప్రజలు ఏం చేశారో చెప్పారు. అన్న క్యాంటీన్లు ఏం చేసింది? మీ నాన్న పేరు పెట్టు, పేదవాడికి అన్నం పెట్టేది రోజు. ఆ ప్రజావేదిక ఎందుకు కూల్చేశావు? chandrababu నాయుడు గారి ఇంటికి గోడ కట్టి పడేసి అక్కడి నుంచి నడిపించు. ప్రజావేదిక ఏం చేసింది, ఎందుకు కూల్చేశావు?
చెయ్యాలనుకున్నప్పుడు ఎన్ని రకాలుగా
పోలవరం రివర్స్ టెండరింగ్ అని చెప్పి పదిహేడు వందల కోట్ల రూపాయలు తగ్గించానని చెప్పి మీరు అక్కడ లిటరల్గా ఒక చిన్న ఇసుక పోసే కార్యక్రమానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారండి కాంట్రాక్టర్.
అన్ప్రెసిడెంటెడ్ ఫిగర్.
చాలా చాలా అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నిన్న అంబటి రాంబాబు అంబటి రాంబాబు గారు అన్నాడు, నాకు అర్థం కాలేదండి ఇది, అసలు నాకే అర్థం కాలేదు.
అదే అమరా
నీకెందుకు అర్థమైంది? మీ ఉద్దేశం అసలు ప్రజలు, ప్రభుత్వం, లేదంటే పరిపాలన, ప్రాజెక్టులు, రోడ్లు, ఇది ప్రజాస్వామ్యం అంటే, సమాజం అంటే ఇది.
పథ పథకాలు, ప్రాజెక్టులు.
ఇది వదిలేసి రోడ్లు వేయడంట, బడులు బాగు చేయించాను, బడులు ఐబీ గురించి, కరికులం గురించి, అన్నిటి గురించి. అక్కడ ఒక అతను ఉంటాడు, ఒక పంతులు గారు ఉంటాడు, రాసిస్తాడు మొత్తం, అది మాట్లాడుతుంటాడు అతను. ఇంత మించి ఏం చేయడు అతను. మొత్తం ల్యాండు, మైను, శాండు, లిక్కరు ఎన్ని ఎన్ని వస్తాయి తెలుసా?
అవును అవును
కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపాదన బయటకు వస్తాయి. లక్షల కోట్లు కావచ్చు, కనీసం లక్ష కోట్ల లోపైన ఉంటుంది ఎంతో కొంత. వంద కోట్లకే జిమ్ కేజ్రీవాల్ లోపలేసరే.
అవును.
వేల కోట్ల రూపాయల సంపాదన ఎవరి కోసమే ఇది? కర్మ నీ చుట్టూ తిరిగి వస్తుంది. ఈ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చూడండి, వాళ్ళకి తొందరలోనే నేర్పిద్ది ప్రకృతి. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
కానీ నిజంగా అంటే ఈ సందర్భంగా అంటే chandrababu నాయుడు గారు కూడా దాన్ని బాగా చాలాసార్లు స్టేజ్ల మీద అక్నాలెడ్జ్ చేశారు. pawan kalyan గారు కలవడం, వాళ్ళిద్దరూ అసలు దాని మీద మీకు అసలు ఆ డెవలప్మెంట్స్ జరుగుతున్నప్పుడు మీకు ఏమనిపించిందండి?
నేను లేనండి, నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నా.
అంటే
నేనుంటే అసలు వేరే ఉండేది, అది వేరే. నా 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 మాట వేరు, నా ఉద్యమం వేరు, నా తీరు వేరు.
అవునులే. బట్ నిన్న ఆయన ప్రమాణ స్వీకారం అంటే అసలు మామూలుగా జరగలే. అదే pawan kalyan గారు పదవీ బాధ్యతలు స్వీకరించడం ఎంత ఎమోషనల్.
అసలు ఎలా ఉంది, ఎలా ఉందంటే అసలు అదంతా ఎంత ఎమోషనల్గా ఉంది, ఎంత కన్నుల పండగగా ఉంది.
అవును అవును.
ఆ pawan kalyan గారిని నేను విమర్శించా, సద్విమర్శలు అయ్యి
అంటే సిద్ధాంతపరంగా ఎవరిని ఎవరైనా విమర్శించుకోండి, not individual.
విమర్శించవచ్చు. At the same time నేను ఎప్పుడు ఒకటే మాట, నువ్వు ఆంజనేయుడు అంటాడు, నీకు తెలియట్లేదు నీ శక్తి అనే మాట నా విమర్శ.
అది మంచి మాటే కదా ఆంజనేయుడు.
నేర్చుకో కాదు, పరిపాలన నేర్చుకోవాలి, తొందరపడకూడదు మీరు ముఖ్యమంత్రి అవటానికి అనే మాట కూడా అన్నా.
అవును
ఎస్, తప్పేం అనలేదుగా, నేను తప్పేం మాట్లాడలేదుగా. నువ్వు హోదా రానప్పుడు హోదా గురించి మాట్లాడవేంటి అని అడిగా, తప్పు కాదుగా.
ఇప్పుడు మాట్లాడుతున్నారు చాలామంది ప్రత్యేక హోదా గురించి అని. అరే సన్నాసుల్లారా, ఐదు సంవత్సరాల నుంచి ఏమైపోయారు మీరంతా? ఎస్, ఈ మాట మీరు పెద్దవాళ్ళు అనకూడదు. నేను పరిపాలన ఇప్పుడే మొదలుపెట్టాడు, సమయం ఇవ్వాలి ఎవరికైనా. సమయం ఇవ్వకుండా మీరు చూసుకోవాలండి మీరు. అరే ఆయన ఆయన chandrababu నాయుడు గారు బతుకే ప్రజలు, అభివృద్ధి, భవిష్యత్తు. ఆయన బతికిందంతా దాని మీద. ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి, ఆ రోజున ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఆయన పోయే వరకు ఆలోచన కూడా మొత్తం భవిష్యత్తు గురించే ఉంటది.
అవును,
కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చి అండ్ మీరు చూసుకోవాలండి, మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే మంచి అవకాశం అండి అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఐదేళ్ల నుంచి ఎక్కడ పోయారు మీరంతా? ఇప్పుడు అసలు ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టిందే నేను,
అవును, రికార్డెడ్ అది, రికార్డ్.
ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది. ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మేము మొదలు ఆయన ఎక్కడున్నాడు, మేము ఎక్కడ, నాకు అనవసరం, మీతోటి వాదన కాదు నేను ఇక్కడ ఉంది. నేను మాట్లాడేది ఒకటే, నేను ప్రత్యేక హోదా అనే అంశం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా కాబట్టి దాని గురించి ఇప్పుడు ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించట్లా. chandrababu నాయుడు గారికి తెలుసు, pawan kalyan గారికి తెలుసు ఏం చేయాలనేది. వాళ్ళు ఏం చేస్తారో ప్రజలు చూస్తున్నారు. మీరు మీ యొక్క సొంత ఎజెండాతోటి మీరు బయట ప్రజలకి, ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం అదే గొప్ప విషయం, మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడండి, తప్పలేదు, మాట్లాడండి. ఆ మాటలు ఐదు సంవత్సరాలు లేవు, ఆ విలువని ఆ విలువని గుర్తించండి.
అసలు ఆ టాపిక్
నేను అనేది ప్రజాస్వామ్యం, ఆ ప్రజాస్వామ్యానికి ప్రభుత్వ అధినేత ఇచ్చే విలువ మీరు మాట్లాడటం. మాట్లాడండి, తప్పులేదు, మీకు మాట్లాడే హక్కు ఉంది. కానీ ప్రజలు ఏం గమనిస్తున్నారు? మాకు కావాల్సింది jagan mohan reddy వద్దు, మేము స్వేచ్ఛగా బతకాలి, మేము స్వేచ్ఛగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి కూటమికి అవకాశం ఇచ్చారు.
అది కూడా అసలు అన్ప్రెసిడెంటెడ్ విక్టరీ కదా.
అసలు మీకు నా భూతో నా భవిష్యత్ అండి.
అక్కడ సెంటర్లోకి వెళ్ళినప్పుడు కూడా అసలు నరేంద్ర మోడీ గారు chandrababu గారి గురించి మాట్లాడింది కానీ, pawan kalyan గారి గురించి మాట్లాడింది కానీ, ఆంధీ అన్నాడు సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి
ఏ పవన్ పవన్ ఏ ఏ అంది అన్న అలా నేను అనేది సార్ ఒకటే సార్,
ఆంధీ అని. అంటే ఆయన chandrababu నాయుడు గారు కూడా ఎక్నాలెడ్జ్ చేశారు దాన్ని. ఇప్పుడు ఇంత ఎన్డీఏ కూటమి సమావేశంలో result oriented, ఇక్కడ ఇంత విన్ ఇవ్వడం వల్ల మాకు అక్కడ ఎంతో గౌరవం లభించింది సెంటర్లో.
సార్ వాళ్ళంతా result oriented sir, వాళ్ళంతా ప్రాక్టికల్గా రిజల్ట్ ఓరియంటెడ్. పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు, పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు. పేదవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో బిలో పావర్టీ లైన్లో ఎంతమంది ఉంటే వాళ్లే పేదవాళ్ళు, అర్థమైందా?
బీపీఎల్ కింద ఉన్నవాళ్ళు
బీపీఎల్ కింద ఉన్నవాడు పేదవాడు, వాడికివ్వు. నువ్వేం చేశావు? నీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కొన్ని వేల మంది థర్టీ పర్సెంట్ ఓటింగ్ ప్రజలకు ఇచ్చేసి పడేసావు ఇష్టం వచ్చినట్టు.
అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది సార్. అది మనకి ఇక్కడ గుర్తు, తెలంగాణలో ప్రూవ్ అయింది. పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడతాయి అనుకుంటే మీ భ్రమ.
జ-
పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడవండి. ప్రజలకి భవిష్యత్తును ఎవడైతే చూపిస్తాడో వాడి కోసం ఓటేస్తారండి. ప్రజలకి ఎవడైతే పంచ సప్తవర్ణాలు చూపించి అసలు అక్కడ తీరా అక్కడ పోయేసరికి ఏమీ లేకపోతే వాడిని పాతాళానికి తొక్కేస్తారు.
అది చాలా చోట్ల చాలా సార్లు మళ్ళీ మరింకోసారి మరింకోసారి ఎగ్జాక్ట్లీ.
అది చాలా చోట్ల ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది. నువ్వు ఊరికే పథకాలు ఇచ్చాను పథకాలు, నేను చెప్తున్నా సార్, పథకాల్లో ఎంత డొల్ల ఉందో భవిష్యత్తులో మీకే తెలుస్తుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.